హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర, ముత్తారం గ్రామాల్లోని శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఇరిగేషన్ ప్రాజెక్టుల కెపాసిటీ, వాటర్ అవైలబిలిటీ, స్టోరేజ్ గురించి తమకు తెలియనట్టు కేటీఆర్ తమ ప్రభుత్వంపై నిందలు మోపుతున్నారని మండిపడ్డారు. కొన్ని ప్రాంతాల్లో రైతులు పడుతున్న ఇబ్బందులను చూసి వారికి భరోసా ఇవ్వాల్సింది పోయి 90 రోజులు కాకముందే తమ ప్రభుత్వంపై మాట్లాడుతున్న మాటలు వికృతాస్పదంగా ఉన్నాయన్నారు.
తెలంగాణ రాష్ట్రాన్ని చూసినట్టు తెలంగాణ ఇరిగేషన్ ప్రాజెక్టుల యొక్క capacity, water availability, water storage, వర్షాపాతం ఇవన్నీ తెలియనట్టు మొత్తం రైతాంగం అంతా ఆయన పోయి చెప్పుకుంటున్నట్టు నిన్న కరీంనగర్ శాసనసభ్యులతో పక్కనే ఉన్న ఇరుకుల గ్రామానికి వచ్చి చాలా నిందలు మోపుతా ఉన్నారు. గత వర్షాకాలం మీరు నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన జరిగిన సంఘటన తర్వాత నీళ్ళన్నీ వెళ్ళిపోయిన సంగతి, ప్రాంతాల్లో వర్షం పాతం నమోదు, ఇతర ఫ్రస్ట్రేషన్ అనేది కనబడుతూ ఉంది. శాసనసభలో వాళ్ళు ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఏం చెప్పలేకపోతా ఉన్నారు, మా ప్రజాపాలన అప్లికేషన్ల ప్రక్రియ చూసి ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇప్పటికే మహిళలు ఉచిత బస్సుతో పాటు 500 గ్యాస్ సిలిండర్లు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ చూసి క్షేత్రస్థాయిలో ప్రాబ్లం ఫీల్ అవుతా ఉన్నారు. రేపు 11 నాడు అయిపోతే మళ్ళీ ఇంకోసారి ఓడిపోతే ఎందుకు సన్యాసం? మూడు మూడు సార్లు ఓడిపోయినారు ఎమ్మెల్యే, ఎంపీ ఉండగా సిట్టింగ్ ఎంపీ, అఖిల భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ఉండి ఓడిపోయినావు. అది అలా నీకు సన్యాసానికి ఇంకా వేరే కారణం ఎందుకే? ఓటమి సానుభూతిని తీసుకొని ఎన్నికలు గెలవడము, ఆస్కార్ అవార్డు లెక్క నటించడము, నోటికి వచ్చినట్టు వాగుడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.